Welcome to N45 news. ప్రతి గర్భవతి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవం జరగాలి. ఆర్మన్ టీం సలహాదారు ప్రముఖ గైనకాలజిస్ట్ సంధ్య వెల్లడి. పాడేరు అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నేడు బుధవారం ఆర్మన్ టీం సలహాదారు గైనకాలజిస్ట్ సంధ్య పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె ప్రత్యేక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ గర్భవతి అయిన ప్రతి మహిళ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవం జరగాలని, ఇందుకు ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని, అలాగే వైద్య సిబ్బంది ఆర్మన్ టీం ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటుందని ఆమె పేర్కొన్నారు. అంతేకాని ఇంట్లో ప్రసవం జరగకూడదని, అలాగే ఎప్పటికప్పుడు గర్భవతులు పరీక్షలు చేయించుకోవాలని, ప్రభుత్వ ఆసుపత్రిలో పరీక్షలు చేయించుకోవాలని, ప్రతి నెల పరీక్షలు చేయించుకోవాలని ఆమె కోరారు. గిరిజన ప్రాంతాల్లో ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆమె వెల్లడించారు. ఆదివాసీ ప్రాంతాల్లో క్రిమికీటకాలు, విషపూరితమైన దోమలు, డెంగ్యూ దోమలు, రకరకాలైన విషపురుగులు ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు ఆసుపత్రిలో ప్రతి ఒక్క గర్భవతి క్షుణ్ణంగా పరీక్షలు చేయించుకోవాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో హుకుంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం స్థానిక వైద్యులు సౌమ్య, గాయత్రి, ఆర్మన్ టీం వైద్యులు అగతంబిడి కృష్ణమూర్తి, మండల ఆరోగ్య సూపర్వైజర్ సాంబా, ఆర్మన్ టీం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మామ్ స్టార్ట్ చేయండి.
హలో అండి.
వాయిస్.
హలో అండి. నా పేరు సంధ్య. నేను సీనియర్ రీసెర్చ్ అసోసియేట్‌గా పనిచేస్తున్నాను ఎన్‌జీఓలో. మా ఎన్‌జీఓ వచ్చి అర్మాన్ అని. అర్మాన్ వాళ్ళు మెటర్నల్ అండ్ చైల్డ్ హెల్త్ మీద ఒక 20 రాష్ట్రాల్లో పనిచేస్తున్నారు. అర్మాన్ వాళ్ళు కిల్కారి అని ఒక ప్రోగ్రామ్ కూడా చేస్తున్నారు. దాంతో పాటుగా ఐహెచ్ఆర్‌పీటీఎం అంటే integrated high risk pregnancy management training and management మీద ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము. అందులో భాగంగా మెడికల్ ఆఫీసర్స్‌కి, స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్‌లకి అండ్ తర్వాత ఏఎన్ఎంస్‌కి కూడా ట్రైనింగ్ చేస్తాము. సో, దాంట్లో భాగంగా నేను సీనియర్ రీసెర్చ్ అసోసియేట్ అండి. సో, ఇప్పుడు ఎలాంటి ఛాలెంజెస్ ఉన్నాయి మెడికల్ ఆఫీసర్స్‌కి, ఎలాంటి ఛాలెంజెస్ ఉన్నాయి, వాళ్ళు ఎలాంటి ప్రాక్టీసెస్ చేస్తున్నారు అండ్ హై రిస్క్ ప్రెగ్నెన్సీస్‌ని ఎలా మేనేజ్ చేస్తున్నారో తెలుసుకోవడానికి వచ్చామండి. అందులో భాగంగా మన మెడికల్ ఆఫీసర్స్‌ని, డిఐఓ మేడం గారిని, అంటే డిస్ట్రిక్ట్ అఫీషియల్స్‌ని, మరియు ఒక ఇద్దరు ప్రెగ్నెంట్ రీసెంట్‌గా డెలివరీ అయిన హై రిస్క్ మదర్స్‌తో కూడా మాట్లాడడం జరిగింది. దీన్ని అంతటిని మేము కంపైల్ చేసి ఇలాగా ఒక 6 డిస్ట్రిక్ట్స్‌లో చేస్తున్నామండి. అందులో ఏఎస్ఆర్ జిల్లా ఒకటి. ఇలా అంతా కంపైల్ చేసి దీన్ని మేము ఒక రిపోర్ట్ లాగా తయారు చేసి దాన్ని ఇంకా మెరుగైన సర్వీసెస్ ఎట్లాగా ప్రెగ్నెంట్ మదర్స్‌కి ఇస్తారో దాని గురించి డిస్కస్ చేయడానికి వచ్చామండి.
ఇప్పుడు విలేజ్కి ఏమైనా వెళ్తున్నారా మేడం? విలేజేనా?
విలేజెస్‌కి వెళ్ళట్లేదండి. ఇక్కడే మదర్స్‌తో మాట్లాడడం జరిగింది. సో, అందుకని యాహ్! PHC చూడడం జరిగింది ఇప్పుడు ప్రస్తుతానికి.
అమ్మ, ఇప్పుడు ట్రైబల్ ఏరియాలో హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఏమైనా కేసు మీ పరిగణనలోకి వచ్చిందా?
జనరల్‌గా ట్రైబల్ డిస్ట్రిక్ట్స్‌లో ఎలా ఉంటుందంటే ఎక్కువ అనీమియా కేసెస్, ఎక్కువ మల్టీ గ్రావిడీస్ ఉన్నాయి అని డాక్టర్ గారు చెప్పడం జరిగింది. సో వాటిని ఎలా మేనేజ్ చేస్తున్నారు ఏంటి అని తెలుసుకున్నామండి.
మేము ఇప్పుడు ఏజెన్సీలోనే ఎక్కువ పల్లకిలో మోస్తున్నారు మేము, దానికోసం కొంచెం డోలీ డోలీ దానికి
యెస్. అవన్నీ కూడా తెలుసుకున్నామండి. ఇప్పుడు ఎలా ఏజెన్సీ ఏరియాలో ఏమేమి సమస్యలుంటాయి, ఎలా డాక్టర్స్ మోటివేట్ చేస్తున్నారు, ఎలాగా మదర్స్‌కి ఎలాంటి సర్వీస్ దొరుకుతుంది, మదర్స్‌తో కూడా మాట్లాడడం జరిగింది.
ఎక్కువ హోమ్ డెలివరీస్ అవుతున్నాయి మేడం, హాస్పిటల్స్లో కాకుండా. దీని మీద మీరు?
యాహ్! అదే అండి నేను చెప్పాను కదా! మేము ఫస్ట్ ఇవన్నీ తెలుసుకుంటున్నాము. తెలుసుకొని దాన్ని బట్టి ఎలాగా ఇంకా బెటర్ పాలిసీస్ ఎలా తీసుకొని రాగలరో అన్నది గవర్నమెంట్ వాళ్ళకి డిసైడ్ చేసుకోవడానికి వీలుగా ఈ సమస్యలన్నీ వాళ్ళ ముందర ప్రజెంట్ చేస్తామండి.
Okay, thank you.